Hello hi friends, welcome back to our channel Maheswari blogs YouTube channel. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా మా వారైతే ఈరోజు సండే కదా, చికెన్ తీసుకురానా అంటే చికెన్ ప్రతిసారి తింటున్నాం కదా, మటన్ తీసుకురమ్మన్నాను అనమాట. ఇంకా మటన్ అంటే మా పద్ధతిలో మేము ఎలా చేస్తామో మీకైతే చూపిస్తాను. అంటే అమ్మ వాళ్ళ నుంచి మేము ఎలా నేర్చుకున్నామో మీకు చూపిస్తాను, చూసేయండి. అంటే ఎందుకు చేస్తున్నానంటే మటన్ అనేది మేము తెచ్చుకోవడం చాలా రేర్ అనమాట. తెచ్చుకోము, ప్రతి సండే చికెన్ కానీ లేకపోతే ఎగ్ కానీ ఇలా చేస్తామన్నమాట. నాన్ వెజ్ తినడం చాలా తక్కువ, అందులో మటను అంటే తింటాము. మన సైడ్ మటన్ వేరు ఉంటుంది, ఇక్కడ వేరు ఉంటుంది కదా, అందుకని చాలా రేర్గా మనం చూసిన తర్వాతే తీసుకురమ్మని చెప్తానమాట. మా వారిని తెచ్చారనమాట. ఎలా చేస్తాను ఏంటి bagara rice with mutton curry ఎలా ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. వీడియోస్కి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, ఇంకా మా వారు అయితే తెచ్చారనమాట. కిలో మటన్ తీసుకొచ్చారు. ఇంకా అది ఆయిల్ పెట్టేసిన తర్వాత మన ఉల్లిపాయ టమాటా వేసి ఇది మంచిగా మటన్ కడిగిన తర్వాత అది దాంట్లో వాటర్ ఇనికేంత వరకు మనము ఉల్లిపాయ దాంట్లో మగ్గనిచ్చుకోవాలి. అది పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బగారా అన్నానికి ఇంకా ఆయిల్ పెట్టేసిన తర్వాత చెక్క, లవంగా, ఇలాచీ, లావు ఇలాచీ అవి వేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి వేపుకోవాలి. నేను వచ్చేసి 2.5 గ్లాసు బియ్యం వేస్తున్నాను అనమాట. దానికి తగ్గట్టు నేను 3.5 గ్లాసు వాటర్ వేసేస్తాను. ఇంకా కొద్దిగా పసుపు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఇంకా మసాలా అనేది వేస్తున్నాను అనమాట. ఇందులో ఏం వేసానంటే ధనియా, చెక్క, లవంగా, ఇలాచీ, కొద్దిగా ఎండు కొబ్బరి, ఇంకా వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి పౌడర్ వేసేసాను అనమాట. ఇంకా బియ్యం అయితే మంచిగా కడిగి పెట్టుకున్నాను కదా, 3.5 గ్లాస్ వాటర్ మంచిగా మరుగుతున్నాయి. ఇంకా దాంట్లో మనం మంచిగా కడిగి పెట్టుకున్నవి అంటే హాఫ్ బాస్మతి రైస్ అనమాట నేను యూజ్ చేసేది. ఇంకా అవి అయితే వేసేస్తున్నాను. అవి వేసి మంచిగా ఉడికిన తర్వాత మనము ఒక 10 or 15 minutes మనం సిమ్లో పెట్టేస్తే మనకి బగారా అన్నం పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను 4 మెంబర్స్కి సరిపోయేలాగా మా ఫ్యామిలీకి చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ దీంట్లో చూడండి, అదంతా వాటర్ అంతా ఎనికిన తర్వాత నేనైతే చిల్లీ పౌడర్ అంటే కారం వేస్తున్నాను. అంటే అది ఎవరికి ఎంత తినగలుగుతారో కారము అని అది వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో 3.5 స్పూన్ వేసాను అనమాట, మాకు సరిపోతుంది. ఇంకా అది కారం వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత నేను వాటర్ వేస్తున్నాను. ఎంతైతే వాటర్ సరిపోతుందో అని 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను
అండి. నేను చూపించిన పద్ధతిలో చేసుకుంటే కనుక కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇద్దరు పిల్లలు, ఇద్దరు పెద్దవాళ్ళు కదా, 4 మెంబర్స్కి ఇది మాకు సరిపోతుంది అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఇంకా 10 or 15 minutes సిమ్లో ఉంచేసి వదిలేస్తే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. చూసేయండి, ఇంకా బగారా రైస్ అయితే కావస్తుంది. ఇంకా మటన్ అయితే ఇక్కడ ఉడుకుతుందనమాట.
ఇంకా చూడండి మంచిగా సెట్ అయిపోతుంది. ఇంకా 15 మినిట్స్ ఉంటే మనకి మంచిగా సెట్ అవుతుంది. ఇదేంటే బాస్మతి రైస్ కాదు, బాస్మతిలో హాఫ్ బాస్మతి అంటారు కదా, అదనమాట. మేము డైలీ యూజ్ చేసేదే. పర్ఫెక్ట్గా సరిపోతుంది నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే గనక.
నేను ఇంకా కర్రీ మసాలా పడుతున్నాను అనమాట. మనకి లైట్గా ఎండు కొబ్బరి, ఇంకా 5-6 జీడిపప్పులు వేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంట్లో కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా మొత్తం అది మనం పౌడర్ చేసేసుకోవాలి దీంట్లోకి మసాలా అనమాట. నేను ముందు చెప్పాను కదా చెక్క, లవంగ, ధనియా, ఆ మసాలా ఈ మసాలా ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయిందండి. ఇంకా నేను ఆ మసాలా వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఈ మసాలా కూడా కొత్తిమీర ఇది మసాలా వేసేసాను. చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా అది కూడా కొద్దిగా మనము వేసిన తర్వాత దగ్గర పడాలి కాబట్టి మనం 15 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకొని లాస్ట్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.
దాంట్లోకి కాంబినేషను పెరుగు పచ్చడి చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇంకా మేము ఇద్దరం తింటాము, పిల్లలకి నచ్చితే తింటారు, లేకపోతే లేదనమాట. అందుకని మాకు ఎంతైతే సరిపడుతుందో అంత చేస్తున్నాను. ఇంకా సాల్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట. అంటే మనకి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఏంటంటే మా ఇంట్లో కొత్తిమీర నిండుకుందండి, అందుకే వేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా లైట్గా కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా అంతేనండి, సింపుల్గా మనకి పెరుగు చట్నీ అంటారు, హిందీలో అయితే రైతా అంటారు. ఇవి ఇక్కడ ఏంటంటే పరాటాలలో కూడా చాలా ఫేమస్గా తింటారనమాట. కొన్ని వాటర్ ఇస్తున్నాను, మరి టిక్కుగా బాగోదు కదా, అందుకని. ఫైనల్గా అయిపోయిందనమాట. చూడండి మన పెరుగు చట్నీ అయిపోతుంది, అదేనమాట.
అండి అందరికీ. ఇంకా మా వారికి అయితే పెట్టానమాట బగారా రైస్, మటన్ కర్రీ, ఇంకా రైతా చేశాను కదా. ఎలా ఉందండి టేస్ట్, ఎలా ఉంది, బాగుందా? చూడండి ఇంకా పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా అన్నం తిన్న తర్వాత మా వారికి అలవాటు ఏంటంటే ఫ్రూట్స్ తింటారు. ఏదైనా సరే ఫ్రూటు, బనానా కానివచ్చు, వాటర్ మెలన్ ఏదైనా సరే ఫ్రూట్ తింటారనమాట. ఇంకా ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను, ఫ్రూట్ తిన్నారు. ఇంకా పిల్లలు వారు నేను కూడా తిన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటేనే చేయగలుగుతాను. Okay, bye.